రావే రావే పోచమ్మ, రావే రావే పోచమ్మ, నీ రాలు వచ్చిన మాయమ్మ.
అరే కానాడు చూడు బిడ్డనమ్మ స్నానం వేసింది.
ఓ రామా.
ఆనాడు చూడు అరే స్నానం వేసినప్పుడే ఆనాడు చూసినావా?
మరి అప్పుడు ఏమని చెప్పి చూడలేవా ఆవుల మరి ఉలరాజా నాకు ఎన్నడు ఆపద రానే ఆపద వచ్చిందంటే నా చెప్తా. మరి ఆవుల తల్లికి యాభై ఇళ్ళలు కట్టి నా బేడి దొరు అన్నతోటే అప్పుడు ఆ ఉలరాదు ఆవులాకు యాభై ఇళ్ళలు కట్టి యా కట్టమ్మ వేటికి ఆవులాయ వచ్చిందే అమ్మా మాయమ్మ. ఆవు సందడి పొదిగి వేసింది. ఇలాగ ఉరికి వచ్చి మూడు గుద్దులు గుద్ది ఐదు పిడికిలు మరి నోట్లో ఉంచి పిప్పిరించి ఆ కట్ల మీద ఉంచితే కట్టముదుడవు మాయమ్మలారా, కట్టముదుడవు మాయమ్మలారా. మరి ఆవులాగా చూడవమ్మా పిప్పిరించి కట్ల మీద ఉంచితే సన్నీళ్ళ కుండల చల్లారిపాయనా. అప్పుడే ఆ తల్లి పార్వతమ్మ గర్భన తొమ్మిది మాసాలు నిండినాయి. ఆ తల్లి గర్భన చక్కని బిడ్డ, అయ్యా కట్టముల చూడవా చక్కనైన బిడ్డ, ఆ చక్కని బిడ్డ పుట్టినదా.
కట్టంలో మా బిడ్డ మాత్రం తొమ్మిది మాసాలు నిండి కట్టంలో మాత్రమే పుట్టింది. ఆ బిడ్డను మాత్రం ఎత్తుకున్నది పార్వతవ్వ.
మూడు గంటలు మూర్చపోయి లేచే వరకు బిడ్డ ఉన్నది. ఆ బిడ్డని కనుక పుట్టిన సమయంలో కాటం సల్లారుతుందా, ఆమె పొగలు పుడుతుంది. ఆ పొగ సూరి కనుక నల్లగా అయిపోయింది. ఆమె ఆమె ఎప్పుడు పోయి సూర్యుందో నల్లగా అయిపోయింది. బిడ్డ, ఈ కాటంలో నువ్వు జన్మించడానికి నడి కాటంలో కూర్చుని ఇట్లా బాబాల బిడ్డని వేసుకున్నది. అయ్యో బిడ్డను చూసుకుంటా ఇట్లా ఎంటికలు వాపి చూస్తాంది. ఎంటికి ఎంటిక చూడు వెయ్యి ఈడుతూ ఉన్నది. అయ్యో బిడ్డ, నువ్వు దయ్యానివా, భూతమైన కనుక నువ్వు నా కడుపులో పుడితేవా అంటే, ఓ తల్లి పార్వతి బెదిరవోకమ్మా, బెదిరవోకు తల్లి అదిరవోకమ్మా, లోకానికి చూడ వెయ్యి తల్లిని నీకు చూడ వెయ్యి ఈడుదురా ఓ రామా, వెయ్యి కళ్ళకెళ్ళి నా తల్లి పరమేశ ఎడబోతాడమ్మా, కావక నేనైనా చల్లగా బయటపడ్డా వాని చల్ల కూలి తీస్తాను ఓ రామా.
పోతాడా
అవ్వా బెదిరకన్నప్పుడు మురికంత ముద్దయి చూడు, ఆ మురికంత ముద్దయి భూదేవి అండమై
ఆ భూదే పిండమాయి. మరి అప్పుడు కండిపోతారాయుడు నేడు పుట్టినాడా, కండిపోతారాయుడు నేడు పుట్టినాడా, ముప్పొందు ఇరవై మూడు గుడ్ల గజ్జలాగో ఒంటి చేతోడు పుట్టిండే అమ్మా. అయ్యా కట్టము చుట్టైనా తిరుగుతున్నాడమ్మా. అమ్మా పార్వదేవి అసలే బాధపడకు, అసలే నువ్వు బెదిరిపడకమ్మా. అదురుకుంటే మన అవసరం లేదు, బెదిరుకుంటే మన బిందులు లేదు. అచ్చ లంచ కొడుకు ఏ రంగు అత్తడో ఏ తోవని అత్తడో రాని నా పల్లె జడతోటి చుట్టి వారి గిరగిర తిప్పి ఖాతాలో వారెత్తే వాడు కర్ర బిడ్డ లెక్క మాట రారా వాళ్ళు లంచ కొడుకు.
కొడుక కండబూత రాయుడా, ఆ కొడుకు పేరు కండబూత రాయుడని పేరు పెట్టింది. ఆ బిడ్డని ఎత్తుకొని కట్టెల పుట్టింది నా బిడ్డనమ్మా, కర్ర పోసవ కాదో ఓ రామా. కాట్టంలో పుట్టింది కర్ర పోసవ్వ, అగ్గిలోన పుట్టింది బుగ్గ పోసవ్వా, బిడ్డ పేరు పెట్టింది ఓ రామా. ఆ బిడ్డను చూస్తుందా, ఆ బిడ్డను చూస్తే ఎంత ముద్దుగున్నది. చూ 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 చూ
మంది మంది కొట్టిన బిడ్డలు మంచిగా ఉంటారు.
చూ
మంది కొట్టిన బిడ్డలు అట్లుంటారు.
చూ చూ అగ చూడు.
స్నానం చేయకు.
మరి ఆ కాట్లలో పుట్టింది మాత్రమే ఆ బిడ్డ పుట్టిందా? మరి ఆ కాట్లలో పొగదూరిందా? గానాడు పరమేశుడు కాదు, ఆ భార్య మాత్రం తలాపులో నిప్పంటే పెట్టిండు. కాటం బరాబర మంట మంట అంటే తమ్ముడా ఇక్కడ ఉండొద్దు రార్రా తమ్ముడా, విష్ణుదేవుడా, ఓ విష్ణుదేవుడా,
ఏ ఇష్టదేవుడు విష్ణుదేవుడు అన్నా ఓ
తమ్ముడా ఎటు పోయినవురా?
ఈయనే ఉండి కాదే ఎందుకు ఎత్తాను?
మరి ఇప్పుడు వదినైతే మనం
ఇగో మనం కాటాపాలు చేసినాం,
స్నానం చేసి
కాటం అది కాలింది కూలింది,
ఇగో గంగబెడికి వచ్చినాం, తాను చేసినాం, తాను చేసినాం కానీ
తానం చేద్దాం పడ్డది. ఎందుకంటే సచ్చిన
వన్నా
స్నానం చేసినాము.
తానే చేసినాం. చేతులతో ఇంటికి పోతావా?
పోవద్దు.
కొంత మందు
ఎంత బ్రాండో బీరో తెలంగాణలో థమ్స్అప్ చెప్పవా
తెప్పే రాదే.
ఎవరు చెప్పాలి?
నువ్వే
నువ్వే?
వీళ్ళ బల్పుడు చూడు రావా, నేను పెన్నాన్ని చంపుకొని నేను ఉంటా, వీళ్ళ మంద ఇస్తానా నేను
నువ్వు బలపచ్చి అమ్ముకున్నావు, నువ్వు బలపచ్చి అమ్ముకున్నావు.
ఆగురా చెప్పనీరా.
కాదు. ఎవరన్నా మన ఊళ్ళల్లో మన పద్ధతులు మన గుళ్ళకూరు సంగతులు అన్నీ ఉండయి.
మీ గొల్లోలే మాది గొల్లం కాదు.
మీకు అరే నేనేమో పెన్నాన్ని చంపుకొని నేనే ఎడతానా, మీరే ఒక పులిబాటలు తెచ్చి అన్న నువ్వు పెన్నాన్ని చంపుకున్నావని నాకు తాగించుకోవాలి మీరు.
అంతేనా? ఆగు ఓ ఆగా
ఆగురా మీరు ఆగురే.
నువ్వు వెనక సుత్తి పట్ట గంట సుత్తి కానీ
చెప్పురు. ఓ ఏడుగురు వదనాలు సచ్చిన రోజు ఇంటి వాళ్ళ ఖర్చా పాల ఖర్చా కులంలా?
నవ్వుతలేను చెప్పుర్రి.
తప్ప నువ్వన్నీ అవుతావు. పాలు ఉండదట, పాలు ఉండదట.
బరాబరి చెప్పిళ్ళు. కాదు, పాలుల తర్వాత ఉంటుంది. ఇగో సచిన రోజు ఇంటి వాళ్ళది ఉంటుంది.
ఇంకెళ్ళదే
ఇక పాలోళ్ళ అంటే మూడొద్దుల్లా ఐదొద్దుల్లా తొమ్మిది వద్దుల్లా దినాలు రోజు ఏడాది మాసుకెళ్ళే దాకా పాలోళ్ళే ఉంటుంది.
పాలలే ఇత్తనే ఉంటారు.
నువ్వు ముందుగా సెల్ఫ్ స్టార్ట్ చేయగంతే.
నువ్వు ముదాలు మాకు ఇంత పెట్టుబడి పెట్టు అంతే ముదాలు.
ఇట్లా కీ తిప్పు గంతే, ఇట్లా తిప్పితే మొత్తం స్టార్ట్ చేస్తాం మేము.
అన్నా జరా కళ్ళు
నేను పెండం చంపుకొని నేను ఉంటా బిడ్డ.
అది నీ కావురా నీ బల్పు నిన్ను తప్పుకోమని మీ అన్న.
ఆగరా ఏం బుద్ధి అయితే నేను పెన్ను చంపుకొని నేను ఉంటా, మీరు నాకు పెడతారా?
ఇక సరే అన్న, ఇక ఎట్లయితే కట్టా కానీ
అన్నా ఇవాళ నువ్వు ఒక్క బాటిల్ అవుతున్నావు అనుకో, ఇంటికి మొత్తం బత్తాలు నిడితే సీసాలు.
మీరు తెప్పించరు సరే పర్వాలేదన్న.
నీకు తెలియదా?
కాటాలు పెట్టి పోయి మరి ఆయన కాలిందా కూలిందా కుర్రాయిలన్నా మా కాల్చేద్దాం.
చూద్దాంపా
ఎందుకంటే ఇప్పుడు మన కట్టం పెరిచి కాలేసినాక మళ్ళీ కుర్రాయిలు ఎగేయాలి ఉంటారు.
పోటీ పోతులు పక్క పోతాయి.
గానాడో చూడు వాళ్ళు వస్తారమ్మా, తమ్ములాను చూడు తీసుకున్నాడమ్మా, గానాడు చూడు పరమేశ్వరుడైనా తమ్ముడా విష్ణుదేవుడా, తమ్ముడా బ్రహ్మదేవుడా, దాన్ని అన్నం అనగానే పానం తరిస్తలేదు రాయ్యా.
అన్నా. ఓ నువ్వు ఓ నువ్వు భయపడకు, కాలిందో కాలలేదో కాలకుంటే పోటీ మోతులు అన్నీ ఎగేసేద్దాం బావే.
నీ అటుగా నిలబడతా, మీరు ఏగేయాలరు.
నేనున్నాక నీకు ధైర్యం ఎందుకు? ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుపోతా కాటాలకు.
ఇంకా నువ్వు ఉంటే నువ్వు ఉంటే నీ కథ కచ్చిండ్రు అయ్యారా.
మరి అంత దూరం నుంచి కనుక నేను దేవతలు వస్తా అంటే కాట్నంలో కూర్చున్న ఆ బిడ్డకు చూడు. మరి ఆ బిడ్డ పూసవకు లాలే పాట జోల పాటలో కా తల్లిరా జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుందా జో అచ్యుతానంద. మీ బాబు విస్తయ్య మీ బాబు విస్తయ్య వచ్చబోకొండ
వచ్చాయా వచ్చబోకుండా నన్నే అంటాను.
చిన్న బాబు కృష్ణయ్య
నన్నే
చిన్న బాబు బ్రహ్మయ్య చిన్న బాబు బ్రహ్మయ్య వచ్చబోకొండ చిన్న బాబు బ్రహ్మయ్య
బ్రహ్మయ్య
మీ బాబు పరమేశ మీ బాబు పరమేశ వచ్చబోకొండ.
అన్నిటిగా
అబ్బో
వాళ్ళు సుగురేదిరా
ఏంది? ఓరి తమ్ముడు, ఓరి తమ్ముడు,
ఓ ఏ పుట్టింది ఇట్లా?
ఇక వదినే దయ్యం అయ్యింది, వదినే దయ్యం అయ్యింది.
అయింది
అది కలవారిస్తా ఉన్నది రో, కలవారిస్తా ఉన్నది రో.
అన్నా
ఇక కండే పోతా రాయుడు కట్టబో సుత్తైనా తానే తిరుగుతున్నాడా? అరే ఎవరా రారా లంజా కొడుకులారా, బెదురుకుంటే మా బెందులు లేదు, అదురుకుంటే మా అవసరం లేదు. అచ్చటోడు ఎవడో రారా నా పల్లె కట్టి గిర్ర గిర్ర తిప్పి కాటాల వారెత్తే కర్రే పిట్టలేక మాడ రారా నీ అమ్మని చిన్నమ్మని పెద్దమ్మల ఒక్క కాడ.
ఎవరు
నీకు లేరురా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు?
ఎవరురా?
అన్నా
ఎట్లా ఎలా ఎందుకు పోతున్నావు?
ఓరి అయ్యో తమ్ముడా, ఏం కాదు కానీ ఓరి తమ్ముడా, వాడే వాడే తమ్ముడు,
అవి కింద పడతావు.
నీ సడ్డ కూడా
వాడే వాడే తమ్ముడా,
వాడే వాడే తమ్ముడా
మనను ఉంచుకున్నోడు
నీకు సడ్డా కూడా అయ్యిండు.
వాడు పోతుకు పోతే పాడేయండు.
రారా టెంట్ పోతే
పోతాయి.
రా.
వారే మనం చిన్న
అన్నా మంచిగా ఆగే, ఏ లొల్లి పెట్టక ఆగే. ఎందుకు లొల్లి పెడుతున్నావు? బాగా టెన్షన్ తీసుకోకు, ఆగు.
మనం బడబడ అంటుందిరా, దడదడ అంటుందిరా,
అంత మైనస్ కాక ఆగు. అన్న మంచిగానే నీ ఎవ దడదడని ఒక కోటి ఎక్కి అదే పోతుంది.
దడదడ అంటుందిరా.
ఆగు.
ఎవరు ఎత్తలేరు.
ఎందుకు లేదు, అన్ని నాకు ఏం చెప్తారో సపడ కూకుంటారు. ఒకసారి మంచిగానే మంచిగానే ఒకసారి విను, మంచిగానే పాటలు విను.
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకొండ మీ నాన్న ప్రవేశం
అబ్బో వదిన దయ్యం,
మీ నాయన పరమేశ్వరు అచ్చ ఊకుండు అంటుంది.
అది వదిన దయ్యం అయ్యింది, వదిన దయ్యం అయ్యింది.
ఓ లంచ కొడుక మీ చెప్పాకి ఎవరా
అది నన్ను ఎప్పుడు మింగుతుంది నాకు తెలియదు.
నీ మింగిన మంచిదే, మింగకుండా మంచిదే, కానీ మంచిగా అన్న.
ఇక అన్నమా ఇక్కడ నీకు ఎట్లా డౌట్ వచ్చిందో అని అంతలో పరమాత్మ
ఇక అంతటి మాత్రమే నేనే నాడు తీసుకుడు పరమేశ్వరుడు భవనాలు వేడికొచ్చిల్లు.
మరి అక్కడ ఇంటికాడ వాళ్ళు ఉండని వాళ్ళ సన్నిధి ఎట్లా ఉన్నదా? అక్కడ ఉన్న సౌడల వధుడు ఒక రూపం తల్లి దగ్గర ఉంచింది, మరొక రూపం చూడు ఆగ్రశక్తి రూపం ఎత్తింది. నాయనా మా అవని చంపిపోయి నిమ్మలంగా ఉంటావా? పోతే పోనిస్తానా? మీ కనుక నేను ఎంత దూరం పోతారు దేవతలు? ముప్పై మూడు కోట్ల దేవతల ముక్కుల ఏది పోయాను, అరవై కోట్ల దేవతల ఆగ్ర పెద్ద పుల్లని అక్కడ ఓ రూపం ఉంచి మరొక రూపం ఎండుకొండ ఎత్తింది. శక్తి రూపం ఎత్తి కన్న తండ్రి వేడికి రానవచ్చనమ్మా, కన్న తండ్రి వేడికి రానవచ్చనమ్మా, లంజ కొడుకు మంచిగా నిమ్మలంగా వన్నవా?
ఓ ఎక్కడన్నా అయితే ఎక్కడన్నా అయితే అడుగు.
అగో వాడు అక్కడ ఉంటాడు.
ఎవరివే
మళ్ళీ నీకు అయ్యైతే నాకు అయ్యే కదా.
అట్లా ఎవరు ఎత్తలేరా నీకు లంజ కొడుకు?
ఎవరివే ఎవరు చెడ కర్రాగా ఉన్నావు, చెడ పొడుగున్నావు, ఎవరివే ఎవరు నన్ను మింగుతా, వీళ్ళ మింగరాదు.
మింగుతారా నిన్ను? నిన్ను మింగుతారా? వాళ్ళు.